మహాభక్త స్వామి గురుదత్త స్వామి. ఎక్కండి, నేను వస్తా. మహాభక్త స్వామి గురుదత్త స్వామి, జై గురుదత్త స్వామి. మోకాళ్ళ మీద మెట్లు ఎక్కుతున్నారు.
नको मामाचे पाय घेऊन.
మహాభక్త స్వామి దగ్గర ఎన్నో మహిమలు ఉన్నవి.
आता म्हणलीस चल जाय पाच पायऱ्या.
చాలా అద్భుతంగా మెట్లు ఎక్కుతున్నారు మోకాళ్ళ మీద.
साक्षी दमाना जा म्हणा, फोटो काढतो. थांब साक्षी, मामाला सरकू दे. मामा सरका सरका म्हणा. तुम्ही सरका थोडा.
మహాభక్త స్వామి ముందులో ఉన్నాడు. అంటే రేసులో, మోకాళ్ళ రేసులో ముందు, కొంచెం ముందున్నాడు. మన జై గురుదత్త స్వామి వెనకాల ఉన్నారు మోకాళ్ళ రేసులో. అంటే మనం ఎగ్జాంపుల్ అనుకోవడానికి ఆయనకు మహిమలు ఉన్నాయి కాబట్టి అందుకే మోకాళ్ళ రేసులో కొంచెం ముందున్నాడు మహాభక్త స్వామి. మన గురుదత్త స్వామి వచ్చేసి జై గురుదత్త స్వామి. మహిమలు లేవు కాబట్టి, అంతకుముందే మహిమలు ఉన్నాయి కాబట్టి పాత మహిమలు వాటిని అడ్జస్ట్ చేసుకొని ఎక్కుతున్నాడు.
उठून लावून सोडतो पाच हे करून आहे. आले.
ఎక్కాలి స్వామి. జై గురుదత్త. సాహసోపేతంతో కష్టపడి మెట్లెక్కుతున్న మన మహాభక్త స్వామి, జై గురుదత్త స్వామి. ఇలాంటి సాహసం అరుదుగా చేస్తుండ్రు. స్వామి మోకాళ్ళ మీద మెట్లెక్కుతున్నారు కాబట్టి పిట్టలు కూడా వచ్చి చూస్తున్నవి.
दोन उरले का? किती उरले? हा, ठेव आहे की नाही? आणि ते तिथे एक ठेवून सोड दोन्ही. ते दोन्ही ठेवून सोड.
चल, या साक्षीला आणि या मामाला कसं करू ग?
सर, वरती चढ. माहिती पाठीमागे. इथं कर वरती.
ఇది అద్భుతమైన ప్రక్రియ, అమోఘమైన ప్రక్రియ. ఈ ప్రక్రియ ద్వారా భక్తుల కష్టాలు తీరుస్తున్నారు మన స్వాములు. జై గురుదత్త మహాభక్త స్వామికి జై. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈ టాపిక్ ఇంతటితో ఆఫ్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ మీరు చేయాల్సింది చేయండి.